ఈరోజు మనం ఒక అద్భుతమైన కథ తెలుసుకోబోతున్నాం. ఒక చిన్న అబ్బాయి కేవలం ఒకే ఒక్క దీపంతో ఒక ఊరినే ఎలా మార్చేశాడో చూద్దాం. ఈ కథ పేరు వీధిని వెలిగించిన అబ్బాయి.
అంటే మనం చాలాసార్లు అనుకుంటాం కదా, ఇంత చిన్న పనితో ఏమవుతుందిలే అని. కాని ఒక్క క్షణం ఆలోచించండి. ఒకే ఒక్క చిన్న దీపం నిజంగా ఒక ఊరినే మార్చేయగలదా? అసలు సాధ్యమేనా? ఈ ప్రశ్నే మన కథకి మూలం.
సరే, మన కథ మొదలయ్యేది ఒక వీధిలో. ఆ వీధి ఎలా ఉంటుందంటే ఎప్పుడూ చీకటిగా, నిశ్శబ్దంగా ఉంటుంది. అలాంటి చోట మన హీరో ఎంట్రీ ఇస్తాడు. ఒక చిన్న అబ్బాయి. ప్రతిరోజూ సరిగ్గా సాయంత్రం 6:30కి, అంటే ఆకాశం నెమ్మదిగా రంగులు మారుతున్న టైంకి ఒక 12 ఏళ్ల కుర్రాడు ఆ వీధిలోకి వస్తాడు. అతని పేరు అర్జున్. ఇది అతని డైలీ రొటీన్ అన్నమాట. ఒక్కరోజు కూడా మిస్ అవ్వడు, ఏదో పూజ చేసినంత శ్రద్ధగా.
మరి అతను ఏం చేస్తాడు? అతని చేతిలో ఏమైనా పెద్ద పెద్ద ఆయుధాలున్నాయా? ఏమీ లేవు. చాలా సింపుల్. రెండే రెండు వస్తువులు. ఒక చేతిలో ఒక పాత చీపురు, మరో చేతిలో అలా మినుకుమినుకుమంటున్న ఒక చిన్న దీపం. అంతే. ఈ రెండింటితోనే అతను చీకటితో ఫైట్ మొదలుపెట్టాడు.
అర్జున్ చేసే పని చూసి చుట్టుపక్కల వాళ్లకి కొంచెం వింతగా అనిపించేది. వాళ్ళడిగినప్పుడు వాళ్ల అమ్మ చాలా ప్రశాంతంగా ఒక మాట చెప్పేది. మావాడు అంటాడు, చీకటి రావడానికి ఎవ్వర్నీ పర్మిషన్ అడగదు కదా, మరి వెలుగు రావడానికి ఎందుకు అడగాలి అని. ఎంత లోతైన మాటో కదా అది. నిజమే, వెలుగుకి ఎవ్వరి అనుమతి అవసరం లేదు.
అసలు ఇంత చిన్న వయసులో ఇంత పట్టుదలగా అర్జున్ ఈ పని ఎందుకు చేస్తున్నాడు? అతని వెనుక ఉన్న ఇన్స్పిరేషనేంటి? ఆ ప్రేరణ వెనుక ఉన్నది వాళ్ళ నాన్న చెప్పిన ఒకే ఒక్క మాట.
పాపం అర్జున్ చిన్నప్పుడే వాళ్ల నాన్నను కోల్పోయాడు. ఆయన ఒక నైట్ గార్డ్. అంటే ఆయన జీవితమంతా చీకటితోనే గడిచింది. అందుకే చీకటి విలువ, అందులో ఉన్న ప్రమాదం రెండూ ఆయనకు బాగా తెలుసు.
ఆయన తన కొడుక్కి ఆస్తిగా ఇచ్చి వెళ్ళిందేంటో తెలుసా? ఒకే ఒక్క మాట. చూడు నాన్నా, నువ్వు లోకంలో ఉన్న చీకటినంతా తీసేయలేకపోవచ్చు, కాని నీకు చేతనైనంతలో కనీసం ఒక్క దీపమైనా వెలిగించు. ఈ మాట అర్జున్ జీవితానికి ఒక లైట్ హౌస్లా మారిపోయింది.
అలా తండ్రి మాటను గుండెల్లో పెట్టుకొని రోజూ ఆ వీధిలో ఒంటరిగా ఒక దీపం వెలిగించడం మొదలుపెట్టాడు. కాని ఒంటరి ప్రయాణం ఎప్పుడూ అంత ఈజీ కాదు కదా. అతని పని కేవలం దీపం పెట్టడమే కాదు, అందులో చాలా శ్రద్ధ ఉండేది. ముందు వీధిని శుభ్రంగా ఊడ్చేవాడు. ఎందుకంటే శుభ్రత కూడా ఒక రకమైన వెలుగే కదా. ఆ తర్వాత దారిలో నడిచేవాళ్లకి గుచ్చుకుంటాయని గాజు ముక్కలు, రాళ్లు ఏరేసేవాడు.
యాక్సిడెంట్లు ఎక్కువగా అయ్యే వీధి మలుపు దగ్గరే ఆ దీపాన్ని పెట్టేవాడు. అంతేకాదు, తన పాకెట్ మనీతో చిన్న చిన్న రిఫ్లెక్టర్లు కొని కరెంటు స్తంభాలకు అతికించేవాడు. ఇది పని కాదు, ఒక తపస్సులా చేసేవాడు.
ఇంత చేస్తున్నా మరి జనాలు ఎలా స్పందించారు? ఊహించిందే. కొంతమంది నవ్వారు, ఇంకొంతమందైతే అసలు పట్టించుకోనేలేదు, ఎవడో ఏదో చేసుకుంటున్నాడులే అన్నట్టు. మరికొంతమందైతే ఇదో పిచ్చి పని, టైం వేస్ట్ అని తేల్చేశారు. కాని అన్నిటికంటే బాధించే విషయమేంటంటే, ఒక్కరంటే ఒక్కరు కూడా పాపం మనం కూడా కాస్త సాయం చేద్దాం అని ముందుకు రాలేదు. ఆ వీధిలో వెలుగైతే వచ్చింది, కాని అర్జున్ మాత్రం ఒంటరిగానే మిగిలిపోయాడు. కాని ప్రతి కథలో ఒక టర్నింగ్ పాయింట్ ఉంటుంది. ఈ కథలో ఆ టర్నింగ్ పాయింట్ వచ్చింది ప్రమాదం జరిగిన ఒక చీకటి రాత్రి.
ఏమనుకోవాలో ఏమో, సరిగ్గా ఆ రోజు రాత్రి కుండపోత వర్షం. అదే టైంకి అర్జున్కి కూడా బాగా జ్వరం. దాంతో అతను బయటికి రాలేకపోయాడు. ఇకంతే, ఆ వీధి మళ్లీ కటిక చీకటిలోకి వెళ్ళిపోయింది. దీపం లేదు, దారి చూపించేవాడులేడు. సరిగ్గా అప్పుడే ఆ ప్రమాదకరమైన మలుపు దగ్గర ఒక బైక్ స్కిడ్డై కింద పడిపోయింది.
అదృష్టవశాత్తు ఆ ప్రమాదంలో ఎవరికీ పెద్దగా దెబ్బలు తగలలేదు. కాని ఆ ఒక్క సంఘటన మాత్రం మొత్తం ఊరి మనస్సాక్షిని ఒక కుదుపు కుదిపేసింది. ఒక చిన్న దీపం లేకపోవడం, ఒక అబ్బాయి రాకపోవడం ఎంత పెద్ద నష్టాన్ని తెస్తుందో అందరికీ మొదటిసారి అర్థమైంది.
ఆ ప్రమాదం తర్వాత ఆ వీధిలో ఉన్నవాళ్లంతా ఒక్కసారిగా మేల్కొన్నారు. అప్పటిదాకా నిద్రపోతున్న మనసులు కళ్ళు తెరిచాలి.
ఆ తర్వాత రోజు సాయంత్రం ఆ వీధిలో ఒక అద్భుతం జరిగింది. నిన్నటి ఒక్క దీపం స్థానంలో ఈరోజు పదుల సంఖ్యలో వెలుగులు. ఒకరు టార్చ్లైట్ తెచ్చారు, మరొకరు చీపురు పట్టుకొచ్చారు. అక్కడే ఉన్న షాప్ ఓనర్ తన దుకాణం ముందొక బల్బు పెట్టించాడు. చివరికి చిన్నపిల్లలు కూడా ఉత్సాహంగా రిఫ్లెక్టర్లు పట్టుకొచ్చారు. నిన్నటిదాకా ఎగతాళి చేసిన చేతులే ఈరోజు సాయంగా మారాయి. ఈ దృశ్యాన్నంతా అర్జున్ తన ఇంటి గుమ్మం దగ్గర నిలబడి చూస్తున్నాడు. ఒంట్లో ఇంకా నీరసంగానే ఉంది, కాని అతని ముఖంలో మాత్రం ఎంతో సంతృప్తితో కూడిన ఒక చిరునవ్వు. అతను ఒంటరిగా మొదలుపెట్టిన ఒక చిన్న పని ఇప్పుడు ఒక ఉద్యమంలా మారింది.
ఇది కేవలం వీధిలో వెలుగులు రావడం మాత్రమే కాదు, ఇది మనుషుల మనసుల్లో వచ్చిన ఒక సైలెంట్ రివల్యూషన్, ఒక నిశ్శబ్దమైన కాని చాలా శక్తివంతమైన మార్పు.
మార్పు మన కళ్లముందే కనిపిస్తోంది. ఒకప్పుడు ప్రమాదకరమైన చీకటి వీధి ఇప్పుడు కుటుంబాలు నడిచే, నవ్వులు పూచే ఒక సేఫ్ ప్లేస్గా మారింది. ఇదంతా అర్జున్ వెలిగించిన ఆ ఒక్క దీపం సాధించిన విజయం. ఈ కథ మనందరికీ ఒక ముఖ్యమైన విషయం గుర్తుచేస్తుంది. ప్రపంచం ఎప్పుడూ సమస్యల గురించి మాట్లాడితే మారదు. ఎవరో ఒకరు నిశ్శబ్దంగా ఆ సమస్యకు పరిష్కారంగా మారినప్పుడే మారుతుంది. మనం కంప్లైంట్ చేసేవాళ్లంగా కాదు, మార్పు తెచ్చేవాళ్లంగా ఉండాలి.
అర్జున్ తనవంతుగా ఒక దీపాన్ని వెలిగించాడు. ఇప్పుడు ప్రశ్న మనవంతు. మనం వెలిగించబోయే దీపం ఏది? మన చుట్టూ ఉన్న ఏ చీకటిని తొలగించడానికి మన మొదటి అడుగు వెయ్యబోతున్నాం?